Hi friends, అందరికీ రవి వరలక్ష్మి బ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఓకేనా? ఏమనుకోకండి, కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా నేనైతే ఇంటికి వచ్చినాను. సో ఇంటికి వచ్చిన తర్వాత ఏమైంది అనేది ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు కారం పట్టించింది దాంట్లో పెట్టేసిన అయితే సో గుడ్డు అనేది కొంచెం ఖరాబ్ అయిపోయింది. మీకు ఒకటే చెప్తున్నాను, గుడ్డు గుడ్డన్నము గుడ్డు కూర ఏదైనా చేసుకుంటే నీసు వంటలు, ఒకవేళ చికెన్ మటన్ ఇంకేదైనా కానీ ఒకటే చెప్తున్నాను నేనైతే, ఎక్కువసేపు బయట పెట్టకండి. ఉష్ణోగ్రత ఎక్కువ పెరగడం వల్ల కూర అనేది చాలా ఈజీగా ఖరాబ్ అవుతుంది. ఒకవేళ ఖరాబ్ కావద్దు, ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు అని అనుకుంటే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే కింద వాటర్ పెట్టేసి వీడి వరకు వాటర్ పెట్టేసి ఇది అనేది లోపల దీని మీద పెట్టండి, అప్పుడు కూర ఖరాబ్ కాదు. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు గుడ్డు క గుడ్డుది అది ఒకసారి అది గుడ్డు కూర ఖరాబ్ అయిపోయింది, స్మెల్ వచ్చేస్తుంది, స్పీడ్గా వచ్చేస్తుంది, ఎక్కువ టైం బి తీసుకుంటలేదు. మా వరలక్ష్మి ఏం చేసిందంటే దబాదబ్ దబాదబ్ తినేనికి ప్రయత్నించింది. సో అయితే అట్లా జరిగింది. మనమైతే ఇప్పుడు ఏం చేసినామంటే కారము మన దగ్గర ఉన్న అల్లం పేస్ట్ ఉంది కదా, అది వేసి కొంచెం నూనె వేసి ఉప్పు వేసి ఇలా చేసిన భయ్య. ఈరోజే ఫస్ట్గా చేసిన ఇది. ఎలా ఉంది మమ్మీ టేస్ట్? ఎలా ఉంది? కారం ఎలా ఉంది? ఆసమా? సూపరా? ఓకేనా ఫ్రెండ్స్, మన ఇంట్లో ఎప్పుడైనా అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు ఒకవేళ అక్క వాళ్ళు వంట చేయలేని పొజిషన్లో ఉంటే ఈ విధంగా చేయండి భయ్య. కారము ఇంకా అల్లము ఉప్పు నూనె లైట్గా ఇట్లా కలుపుకొని నేను ఇది తగినంత వేసుకున్నాను, ఒక చెంచా వేసేసాలు. కొద్దిగా కొంచెం నూనె ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఇంకొక చెంచా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పట్టించిన కారము ఎక్సలెంట్ ఉంది. మా వరలక్ష్మి నిజం చెప్పు, నీ నోరంత కారం అవుతుంది, ఇంతగానే వేసుకుంటారా? గది గింత గో పట్టించిన కారం గింత వేసుకుంటే మస్తుగా ఉంటుంది టేస్ట్. ఈ తిక్కది మొత్తం నిండుగా వేసుకుంది, బుస్తా బుస్తా కొడుతుంది, అట్లుంటుంది మనతోని. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఎలా ఉంది మమ్మీ?
కారం కారం.
కారం కారం ఘాటుగా ఉంది ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే please like share subscribe. Thanks for watching. బా ఎంత కారం ఉంది భయ్యా, ఇదేంది పెరిగేసుకొని మీ తిన్నా, కళ్ళు చూడండి రెండు ఎర్రగా అయిపోయినాయి. అమ్మో, పట్టించిన కారం పట్టించిన కారమే, కొనుక్కున్న కారం కొనుక్కున్న కారమే. కానీ కొనుక్కున్న కారంలో ఏమైంది అంటే అది అంత కాస్ట్ పెట్టి కొన్నా కానీ కొంచెం రంగు మారుతుంది. మనం పట్టించిన కారం కొంచెం మొత్తం ఎట్లయిందో చూడండి మొత్తం. అబ్బబ్బబ్బబ్బా, ఇదే వేడి అన్నంలో తింటే భయ్యా ఏముంటుంది తెలుసా, ఇంకెన్ని ముద్దలు తినాలనిపిస్తుందో.
ఇది మనం చిన్నప్పుడు తింటుండే, ఎప్పుడంటే స్కూల్ పోయే టైంకి ఇలా మమ్మీ వాళ్ళు లేకపోతే అక్క వాళ్ళు వంట ఏం చేయకపోతే ఈ ఈ విధంగా అయితే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, ఎవరింట్లో, శ్రీకాంత్ ఇంట్లో చూసిన. వాడు పొట్టోడు, వాడు ఏడున్నాడో ఏమో ఇప్పుడు, వాడు శ్రీశైలం దగ్గర ఉంటాడు. ఇట్లనే అరే మామ ఇంట్లో అమ్మ కూర చేయలేదురా అంటే ఏం చెప్తుండే అంటే ఇదే గుర్తొచ్చింది. సో ఈరోజు మా వరలక్ష్మి ఇదే చెప్పింది. సో అట్లనే చేసిన, కొంచెం కారం వేసిన, నాలుగు చెంచాలు కారం వేసిన, ఒక చెంచంన్నర అల్లం పేస్ట్ వేసిన, ఒక రెండు చెంచాలు నూనె వేసిన, కొద్దిగా ఉప్పు వేసిన తగినంత. సో ఇది తింటుంటే మా శ్రీకాంత్ గాడు, ఇంకో శ్రీకాంత్ గాడు, మైపాల్ గాడు వీళ్ళందరూ గుర్తుకొచ్చారు భయ్య. స్కూల్ టైమ్స్ ఎప్పటికీ మిస్ కాదు. కానీ స్కూల్లో టీచర్లకు మాత్రం మనం చెప్పేది, టీచర్ ఏమవుతారో నువ్వు అంటే ఒకడేమో లాయర్, ఒకడైతే ఎమ్మెల్యే, అందరు ఏమయ్యారో తెలుసా, జిహెచ్ఎంసీలో జాబ్ చేస్తారు. నేనేమో పెయింటింగ్ కొడుతున్నా డోర్లకి. అట్లా అయిపోయింది జీవితాలు. అనుకున్న లైఫ్ ఎవ్వరికి ఉండదు భయ్యా. ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేయండి, చిల్లు చేయండి, ఇంకేదైనా చేయండి, తొందరగా మాత్రం పెళ్లి చేసుకోకండి. ఇది ఒక్క చిన్న నా నుంచి. మా భార్య ఉంది పక్కనే, దయ్యం బిడ్డ. ఈరోజు ఇంకో విషయం ఏం తెలుసా, గుడ్డన్నం తొందరపడి తినేసింది, కడుపు ఖాళీ చేసుకుంది. అట్లుంటుంది మనతో. అది ఫ్రెండ్స్, ఇక మారి సినిమా చూసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా. ఉంటా, బాయ్ అందరికీ, రేపు మాట్లాడుకుందాం. నాకు యోగా క్లాస్ తీసుకోవాలేదు ఈరోజు, రెండో రోజు యోగా క్లాస్కి. ఈ మధ్య బాగా డుమ్మాలు అవుతున్నాయి. ఏ వరలక్ష్మి ఏంది ఇది, నువ్వు లేనిస్తలేవు, నన్ను లేపనిస్తలేవు, ఎందుకు ఇట్లా ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు మొత్తం? ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది. ఛాయ్ పెట్టినా నీకు అల్లం ఛాయ్ పెడితే, గింత ఛాయ్ పెడితే మీరే చెప్పండి, గీ ఛాయ్లా అంట మూడు నాలుగు రోజులు చేయాలంట. గప్పుడు నువ్వు నీళ్ళు పోసుకోవాలి వరలక్ష్మి, నాకు పెట్టుడు ఎందుకు అనాలా నువ్వు? మరి చేస్తే మంచిగా చేస్తే ఎవరికి నచ్చదబ్బా, ఉల్టా పల్టా చేస్తేనే నచ్చుతుంది అందరికీ జమానాకి. చూడు మళ్ళా కింద పడేసింది. ఎట్లుంది ఆరోగ్యం, మంచిగా ఉందా? నువ్వు మంచిగా ఉంటే నేను బి మంచిగా ఉన్నట్టు మమ్మీ, నేను బి పనికి పోతా. నువ్వు మంచిగా లేకపోతే నేను బి పనికి పోలేను.
రేపు నుంచి.
రేపటి నుంచే పోయేది ఇక. ఈరోజు ఒక్కరోజు నీ దగ్గర ఉండి నీ జర పనులు ఉన్నాయి ఇక మాదో అది కథ. మా ఇంటికాడ ప్రతి ఎనిమిది గంటలకి ఇంట్లో గంట అయినా మోగదేమో కానీ, ఓ పది నిమిషాలు ముంగడ పెట్టిన ఇంట్లో గంట అయినా మోగదు కానీ ఆడ మాత్రం గుడిలో గంట టంగ్ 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 అని అవుతుంది. మమ్మీ పైసలు ఇస్తావా? షాంపూ తెస్తా నీకోసం, టిఫిన్ తెస్తా. ఏం తింటావు? దోశ అన్నావు కదా.
ఆ ఇప్పుడైనా స్నానం చేసినాక
అరే తమిళ హోటల్ తేవాలా? మంచిగా లడ్డు లడ్డుగా వస్తాయి, రెండు దోశలు వస్తాయి. ఏడు రూపాయలకి ఒక దోశ ఉంటుంది. ఈడ మసాలా దోశలో దాంట్లో ఏమేమో కలుపుతారు మమ్మీ. ఏది తింటావు అమ్మా? మసాలా దోశ.
ఫస్ట్ షాంపూ తీసుకురా, తర్వాత బిర్యానీ.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారని అనుకుంటున్నాను. ఇక మా భార్య చెప్పింది షాంపూ తీసుకురావాలి, ఇంటికాడ ఉంటే గిదే పనులు ఉంటాయి నాకు. అది ఇక ఇప్పటివరకు అయితే డోర్ అయితే ఓపెన్ చేయలేదు. బాబా బాబా వెళ్తురు చూడండి వామ్మరా. ఫ్రెండ్స్, ఈరోజు నేను వరలక్ష్మి బయటకు వచ్చాము దిల్సుఖ్ నగర్కి. సో వేరే పని మీద వచ్చాము, కానీ అక్కడ కొంచెం షాపింగ్ అయితే చేద్దామని అనుకుంటూ ఇంటికి రిటర్న్ అవుతుంటే ఆడ మగ్గం వర్క్ చూశాను భయ్యా. ఎంత బాగున్నాయంటే మనకి ఎలిజిబుల్ రేట్ నుంచి మూడు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, మనం ఎట్లా క్వాంటిటీ పెడితే అట్లా క్లాత్ వస్తుంది. మీకు చెప్పే సజెషన్ ఏంటంటే చాలా అంటే చాలా అవైలబుల్గా మనకి మగ్గం వర్క్ లేడీస్కి మెయిన్ మగ్గం వర్క్ మగ్గం వర్క్ ఎక్కువ ఇష్టము కుట్టిపియడము కన్నా ఇక్కడైతే దిల్సుఖ్ నగర్ దగ్గర ఆపోజిట్లోనే ఉంటుంది. సో మీకైతే ఇక్కడ ప్రజెంట్ లొకేషన్ అయితే దిల్సుఖ్ నగర్ దగ్గర ఇక్కడ పేరు షాప్ చూసుకొని మీకు బి అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో ఇంత దోలన్నా కానీ ఏం తీసుకోలేకపోయింది మా వరలక్ష్మి. దాని తర్వాత హ్యాండ్ బ్యాగ్ ఆమెది చినిగిపోయిండే. సో హ్యాండ్ బ్యాగ్ తీసుకునే టైంకి అయితే కొంచెం సతాయించింది, సరేలే అని తీసుకోలేదు. ఇంకా ఇంటికి వెళ్ళే టైంకి చెరుకు రసం అనేది తాగినాము. నేను ఏం చెప్తున్నా అంటే ఇలాంటివి తాగితేనే హెల్తీగా ఉంటావా అంటే మళ్ళా సరే సరే అని తాగుతా అని కొద్దిగా తాగి నాకు అయితలేదు వాంతికి వస్తుందని ఇంకా ఇంటికి వచ్చేసినాం భయ్య. చాలా విషయాలు ఉన్నాయి ఇంకా. ఏడాడు తిరిగినాం మనం ఈరోజు?
కర్మన్ ఘాట్, దిల్సుఖ్ నగర్, హయత్ నగర్.
కాదు నాకు ఒకటి చెప్పు, కర్మన్ ఘాట్ నుంచి లోపలికి వెళ్తుంటే ఇది ఏ ఊరా అని అడుగుతావా?
ఊరా?
ఇది ఏ ఊరు, ఇది మల్కాజ్గిరియా అంట.
ఆ బోర్డ్ పైన మల్కాజ్గిరి ఏదో కాలనీ ఉండే అట్లా అని అన్నా.
అంటే ఇంకా మల్కాజ్గిరి అయిపోతుంది. ఈ అమ్మ అది పెద్ద పార్కే, పక్కన పార్కు కనిపిస్తలేదా అంటే అప్పుడు ఆహా పార్క్ ఉంది కదా అని సరూర్ నగర్ బ్రిడ్జు వాటర్ వాటర్ది దిల్సుఖ్ నగర్ రూట్లో పోతుంటే మళ్ళీ ఆడేమన్నావు, ఎక్కడికి పోతున్నాం మనం అంట.
నాకు తెలుసా అవన్నీ తిరిగినానా? తెలియనప్పుడు అడగరా.
ఎన్ పోయినాంగా మనం,
ఎప్పుడు
పోలేదా?
తెలియదు నాకు.
అక్కడ ఇంకా లాస్ట్కి షిరిడి సాయిబాబాని అయితే చూసినాం ఈరోజు మంచిగా.
దిల్సుఖ్ నగర్ బాబా.
దిల్సుఖ్ నగర్ బాబాని దగ్గర నుంచి చూస్తే ఏమనిపించింది మమ్మీ నీకు? పెద్దగా ఉంది అని అంటున్నావా, చిన్నగా ఉంది అంటున్నావా?
ఏమో బయట నుండి చూసిన.
చిన్నగా ఉందా పెద్దగా ఉందా?
తెలియదు.
మళ్ళీ నాకు బండిలు ఎక్కినప్పుడు ఏమన్నా గింతేనా ఉన్నది, గింత చిన్నగా ఉందా, ఏదో పెద్దగా ఉందా అన్న. అంటే ఏదైనా పండుగలు బ్రహ్మోత్సవాలు ఏమైనా అయితే అప్పుడు మొత్తం అలంకరణ ఉంటుంది ఆయనకి. నీకైతే ఏం తెలియదు, అవ్వ తెలియదు, బువ్వ తెలియదు. దిల్సుఖ్ నగర్ నుంచి మళ్ళా కొత్తపేట రూట్కి ఎక్కినాం. ఎక్కితే నువ్వేమన్నావు బాగా గుర్తు చేసుకో.
ఏమన్నానే?
ఏడికి పోతున్నావు అన్నావు, సినిమాకి పోతున్నావు అన్నావు.
ఆ, ఆ,
దాని తర్వాత ఏం చేసినావు నువ్వు?
ఏంది ఏంది వద్దన్నా.
వద్దన్నావు. నీకు నిజం చెప్తున్నా, ఇష్టంగా ఈరోజు ఎందుకు నిన్ను నీతో అడుగుతున్నా అంటే, నువ్వు ఇష్టంగా నన్ను ఎప్పుడు ఎక్కడికి తీసుకుపోవా, ఎక్కడికి తీసుకుపోవా, ఎక్కడికి తీసుకుపోవా అంటుండే, అంటుండేనా లేదా? ఈరోజు సినిమాకి తీసుకుపోదాం అనుకున్నా, ఈగిల్ సినిమాకి పోదామన్నా.
ఈగిలే ఈగిలే
దాని తర్వాత ఊరుకొండ భైరవకొండ అనే సినిమాకి పోదామన్నా.
భైరవ ఊరి పేరు భైరవ కోటనా?
సినిమాకి పోదామా అంటే అది బి వద్దన్నావు. లాస్ట్కి ఏం చేసిందో తెలుసా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ చున్నీ కొన్నది, ఈ చున్నీ కొన్నది. దాని తర్వాత రెండు చున్నీలు కొన్నది. దాని తర్వాత ఆడ చెప్పులు కొన్నది. దిల్సుఖ్ నగర్కి సినిమా షికారికి పోతే చెప్పులు కొన్న వరలక్ష్మి ఈరోజు టైటిల్. దిల్సుఖ్ నగర్కి నీ
నేను ఇప్పిమన్నానా చెప్పు.
చెప్ అవు మమ్మీ, నువ్వు ఎప్పుడు ఆ పాడబట్టిన చెప్పులేనా? డిన్నర్లకి పెళ్ళిళ్ళకి పోమా మనం? ఇంకా దబ్బ దబ్బ పోతామంటే ఒకప్పుడు పోకపోయేది, ఇప్పుడు పోతాం.
డబ్బా
ఎవరైనా విలువని పోకపోతే అడుగు, అప్పుడు ఖచ్చితంగా వీడియో పెడతా కదా, ఇక్కడ వచ్చినాము ఫలానోళ్ళు మాకు రిలేషన్స్ అవుతారు, బావలు అవుతారు, అన్నలు అవుతారో, తమ్ముళ్ళు అవుతారో, మరదళ్ళు అవుతారో, ఇంకా వగేరా వగేరా, ఇంకా ఇంతమందిలో ఎవరో ఒకరు అవుతారు అని వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ గురించి అడిగి కొద్దిసేపు మాట్లాడి వాళ్ళ ముచ్చట అంతా విని తర్వాత మన ఇంటికి మనం వస్తాం కదా. ఒకప్పుడు లేకుండే, ఇప్పుడుంది. ఈ వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుందా? ఖచ్చితంగా వస్తాము మేము పక్కా అనేది ఖచ్చితము. ఇక ఇంకా ఇంకా మించి ఏం లేదు. ఒకవేళ ఈమె రాకపోయినా పర్లేదు, నేను మాత్రం వస్తాను అంతే. ఇక ఈరోజు అయితే చెప్పుల షాపింగ్ చేసినాం భయ్యా. ఇక చెప్పుల షాపింగ్ అయితే ఆడ నేను ఏం చేసిన అంటే చెప్పులు కొనుక్కునే పోయినా. కొనుక్కునే పోతే ఈమె ఏం చేసింది తెలుసా, చెప్పులు తీసుకుంది. ఎవరైనా బాక్సులో తీసుకోవాలా కదా, కవర్లో తీసుకుంది. ఆడు బా సరే నేను పోయి మళ్ళీ అడిగిన, అన్న బాక్సులు దీనివి అంటే, అన్న దీని బాక్సులు వేరే వేరే దానికి పెట్టినా. అట్లెట్లా పెడతావు అన్న, ఒక్కొక్క చె ఒక్కొక్కటి వచ్చి రెండు వందల యాభై, మరి దాని దాన్ని దీనికి ఎందుకు పెడతావు అంటే ఇది రెండు వందల యాభై పడ్డది. ఇక ఇంకొకటి చూపిస్తా, ఇదేమో మూడు వందల ఇరవై యాభై అంటే ముప్పైకి ఇచ్చిండబ్బా అది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మా వరలక్ష్మికి అయితే ఏవి ఇప్పించినా తక్కువేరా నాయన అనిపిస్తుంది నాకైతే అప్పుడప్పుడు. ఇవి మంచిగా బయటికి పోయేటప్పుడు వేసుకో, పిచ్చిదానిలాగా పిచ్చి పిచ్చి చెప్పులు కాదు. ఎన్ని రోజులే ఆ చెప్పులు కొని సంవత్సరం కావస్తుంది. అందుకే నీకు రెండు జతలు ఇప్పించిన, ఒకటి పెళ్ళిళ్ళకి ఒకటి డిన్నర్కి. అర్థమైందా? మన డిన్నర్ కాదు, వేరే వాళ్ళ డిన్నర్కి, వేరే వాళ్ళ పెళ్ళిళ్ళకి. ఇంకా మంచి చెప్పులు కొందాం, ఓకేనా? మంచి మంచిగా. నేను ఆడికి పోయినా, హైలైట్ ఏంటంటే చెప్పుల షాప్ దగ్గరికి పోయినా. చెప్పుల షాప్ దగ్గరికి పోతే ఆయన రెండు డిజైన్లు చూపించిండు, అవి నచ్చలేవు నాకెందుకు, ఇవి నచ్చి ఇవి పక్కన పెట్టినా, ఇవి ఎట్లున్నాయి చూడు అన్న, వేసుకుంది కథం. సరే ఇవి వేసుకున్నావు కదా, ఇవి చూడు, ఇవి వేసుకున్నావా అన్న, ఇవి వేసుకుంది, ఈ రెండు బాగున్నాయి అని అన్నది. కల్లాస్ నేనేం చేసిన, ఒకటే ఒకటే అన్నది. దాని తర్వాత ఇంకోటి బి తీసుకున్నా. సరే బిడ్డ ఇంకేదైతే ఏంది, వద్దు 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 అని ఏడుపు ముఖం పెట్టుకుంటూ కొన్నది. ఇంటికి వచ్చిన తర్వాత నీకు ఒకటి చెప్పాలా, రెండు బాగున్నాయి తెలుసా అని అంటుంది. గిట్లుంటుంది వరలక్ష్మిది. ఎటు వేళకి మా వరలక్ష్మి అయితే రికవర్ అయిందబ్బా. మమ్మీ ఈ రోజుకి ఈరోజు ఏ వేసుకుంటావు చెప్పులు? ఇవి వేసుకుంటావు అవి వేసుకుంటావు? ఇవి వేసుకో చెప్పులు, ఇవి బాగుంటాయి, లుక్గా ఉన్నాయి, లుక్కీగా ఉన్నాయి, అవి ఖరాబ్ అయినాయి చెప్పులు. ఓకేనా? ఇంకా ఫ్రెండ్స్ ఇంకేం విశేషాలు? రేపటి నుంచి పనికి పోవాలా భయ్యా. ఇంకా మా భార్య అయితే రికవర్ అయ్యింది. ఇక వరలక్ష్మి ఇంటికాడ ఉంటే ఆయనతో ఇంటికి మళ్ళీ ఈ ఫోన్ ఈఎంఐ ఉంది, ఈ ఫోన్ ఈఎంఐ క్లియర్ చేసిన తర్వాతే మనము తిరుపతికి ప్లాన్ బి ఉంది. సో అది కొద్ది రోజుల్లో ఉంది. అప్పుడప్పుల గాయస్ పదివేల సబ్స్క్రైబర్ల దగ్గరికి వచ్చేసిన భయ్యా, నాకు చెప్పలేనంత ఆనందం ఉంది.
ఈసారి టెన్ కే సెలబ్రేషన్ సూపర్.
ఈసారి సెలబ్రేషన్ అయితే ధూమ్ధామ్ చేద్దామని డిసైడ్ అయినా. సో అంతా మీ దయ. ఇంకొక రెండు వందల యాభై వస్తే అయిపోయే సబ్స్క్రైబర్స్ టెన్ కే అవుతారు. సో మన కంటెంట్ బాగుంది, మనల్ని ఇష్టపడేస్తారు అంతే, ఇంకా ఇంకేం లేదు. అసలు నాకు టెన్ కే రాదనుకున్నా మమ్మీ, ఏడుకొండల స్వామి దగ్గర పోయిన తర్వాత వస్తుందిలే అనుకున్నా. ఆయన దగ్గరికి పోతున్నా అనే లోపలికి స్టార్ట్ అయింది, టెన్ కే అయింది. ఆయన దగ్గరికి కొండ మీదకి ఎక్కే లోపలికి లెవెన్ కే అవుతుందేమో నిజంగా. అంటే ఆయన దయ అంతా. సో మా పర్ఫార్మెన్స్ బి ఉంది. సో మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఆదరించండి, కాపాడండి. ఇంకా కొద్దిగా వీడియో బాగా లెంత్గా చూడండి. ఏమన్నా చెప్తావా మమ్మీ? రికవర్ అయినావు కదా, రేపటి నుంచి పనికి పోతా నేను, సరేనా?
అది ఉంటా ఫ్రెండ్స్, బాయ్. ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏంటంటే మా వరలక్ష్మి సెకండ్ మెట్ట అనేది ఇరిగిపోయింది. ఫస్ట్ మెట్టలో ఒకటి పీస్ అనేది ఇరిగిపోయింది. సో ఇది వాళ్ళ మమ్మీ చేపిస్తా అని అనిండే. సో దాని తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళ అత్తమ్మ అయితే చనిపోయింది కదా, ఇప్పుడు సృష్టి ఉంటుంది. సో ఇక నాకు ఇక కొంచెం అమౌంట్ అనేది జర అవైలబుల్గా అంటే ఎలా చెప్పాలి అంటే చిట్టి తీసుకున్నాం భయ్య, చిట్టి పైసలు కొన్ని ఉండే. ఇక కొన్ని పైసలు ఏం చేసిన అంటే వరలక్ష్మికి ఇష్టమైనవన్నీ కొనుక్కున్నాను. సో అదేమేమంటే ఆమె అయితే ఏమి ఎక్కువ ఏమి అడగలేదు. ఆమె దగ్గర ఉన్న మా దగ్గర పాత బ ఎండి తులంన్నర ఉంటే దాన్ని ఇట్లా ఐరన్ చేసిండు. సో నేనేమనుకున్నా అంటే ఐరన్ చేసిండు కదా దాంతో ఎంత అవుతుందిలే అనుకున్నాను. కానీ భయ్యా నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాగా చేసిండు. వర్క్ అనేది చాలా నచ్చింది ఈ అంకుల్ది. ఈ ఆయన ఈ అంకుల్ పేరు వచ్చి చారి. ఇంకో విషయం ఏంటంటే మన శాలిబండ దగ్గర విబిసి విబిఎన్ ప్లేస్లో ఉంటుంది. ఈయన శ్రీ దత్తచారి ఆపోజిట్లో లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగా చేసిండు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఈ అంకుల్ ఇలా ఈ విధంగా చేయడము. సో మీకు బి చూపియాలనే ఒక ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీస్తున్నాను. అంకుల్కి అడిగాను, తీసుకో బాబు ఏం కాదు అన్నారు. షాప్ అడ్రస్ అయితే చూడండి, ఇక్కడ నుంచి ముంగట మనము వస్తుర్రా, ఇక్కడ కొంచెం ముంగడికి వెళ్ళంగానే ఇది ఇక శాలిబండ దగ్గర అనుకోండి. ఇంకో విషయం ఏంటంటే లస్సీ తాగుదామన్నాను, వరలక్ష్మి ఉండి జర అని అంటే సరేలే అని లస్సీ అయితే తీసుకొని లస్సీ తాగి చార్మినార్కి వెళ్ళి ఆమెకు హ్యాండ్ బ్యాగ్ అయితే ఖరాబ్ అయింది కదా, సో హ్యాండ్ బ్యాగ్తో పాటు ఈడ కుండలు ఇవి చూస్తున్నారు కదా, ఏడ పోయినా ఈ లేడీస్కి అయితే నిజం చెప్తున్నా భయ్యా, ఈ కుండల మీద అయితే చాలా ఇష్టం ఉంటుంది. ఏమో ఏందో అర్థమే కాదు. ఇగో దీని ప్రైజ్ ఒక్కొక్క ప్రైజ్ అయితే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్. నేను అనుకున్నా ఏంది ఇంత అల్కగా ఉన్నాయి ఇవి వన్ ఫిఫ్టీ రూపీసా అని. సరేలే ఇంకా నెక్స్ట్ టైం వస్తాము అని చెప్తే సరేలే అని వాళ్ళు ఏం సపోర్ట్ చేయలేదు. ఏంటంటే మనకు తెలిసిన వరకు అయితే చాలా అంటే చాలా అల్కా ఉన్నాయి ఫ్రెండ్స్. చార్మినార్లో మనకి చూడనివి ఇంకా ఇంకా ఉన్నాయని ఒకటే చెప్తున్నాను. ఇదైతే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అన్నారు, మేము వన్ ఫిఫ్టీకి అడిగితే తీసుకో అన్నారు. కానీ ఇక నేను బి ఉండి తీసుకుందామా అంటే లేదు బ్యాగ్ తీసుకునేది ఉంది మర్చిపోయావా అంటే సరేలే అని బ్యాగ్ అయితే తీసుకొని చార్మినార్కి వెళ్తుంటే భయ్యా చూస్తుర్రు కదా ఎంత బాగా ఒకప్పుడు ఇక్కడ ప్లేస్ లేకుండే, ఎక్కడ మీకు చూపించే వీడియో దగ్గర అసలు ఏం లేకుండే. కానీ ఇప్పుడు మంచి డే సెటప్ చేసి ఏది తీసుకున్నా టూ ఫిఫ్టీ రూపీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు పెట్టారు. నేనైతే ఒకటి చెప్తున్నా భయ్య, ఎన్ని రోజులు నడుస్తుందో మన చేతి మీద అన్ని రోజులు అయితే గ్యారంటీ ఇవ్వగలుగుతా. లైఫ్ లాంగ్ అయితే గ్యారంటీ కావాలంటే ఖచ్చితంగా షాప్లో కొనవలసిందే ఉంటుంది. మన మిడిల్ క్లాస్ మనకు మనకు అన్నీ తెలుసు, మనకి ఏది ఎప్పుడు ఆధారపడుతుందో అప్పటికైతే మనకి చార్మినారు మదీనానే శాశ్వతము. ఇంకోటి ఏంటంటే దిల్సుఖ్ నగర్లో బి డ్రెస్సులు బి చాలా బాగున్నాయి. ఇంకా బ్యాగుల విషయం దగ్గరకు వస్తే బ్యాగులు అయితే టూ హండ్రెడ్ రూపీస్, ఏది తీసుకున్నా టూ హండ్రెడ్ రూపీస్. నేను చెప్పాను కాటన్లో తీసుకో వరలక్ష్మి అంటే, లేదు కాటన్లో వద్దు నాకు ఇలా దీంట్లో కావాలి అంటే సరేలే అని నేను ఊరుకుంటే, మేము వెళ్దాము అనే టైంకి శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర అయితే సాంగ్ అయితే అంటే పూజ అయితే జరిగింది. సో ఆ పూజ అయితే కంప్లీట్గా చూసుకున్నాము. ఈ లైట్ అనేది ఎందుకు తీసుకున్నాము అంటే మాకు ఉన్న ఫస్ట్ సెల్ఫీ స్టిక్ అనేది ఇరిగిపోయింది వన్ సైడు. సో కొద్దిగా ఇబ్బంది అయింది. సో దాని గురించి మేము అయితే ఒక ప్రయత్నం అయితే చేసినాము ఓకే అని. ఇంకా ఇంటికి వచ్చే టైంకి అయితే ఇంకా ఉండి పప్పు తీసుకున్న భయ్య, ఇరవై ఐదు రూపాయలకి రెండు చెంచాలు వేసిండేమో అది. ఇంకా లాస్ట్కి వస్తే లైట్ అయితే తీసుకొని వచ్చాం. దీని ప్రైస్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ పడ్డది. మనం ఆన్లైన్లో తీసుకుంటే మాత్రం ఎయిట్ ఫిఫ్టీ వరకు.